ఆలోచనని ఊహించడం ఎవరి తరహం కాదు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మాత్రం బిగ్ బాస్ని ఊహించి ఇలాంటి గేమ్ పెడతారా, అలాంటి గేమ్ పెడతారా అని ముందుగానే ఆలోచిస్తూ ఉంటారు. కానీ వీళ్ళ ఊహకందని టాస్కులు పెట్టి వీళ్ళకి చుక్కలు చూపిస్తూ ఉంటారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ ఎలాంటి టాస్కులు ఇస్తున్నారు అంటే తమ ఊహించలేని అలానే తమ తట్టుకోలేని టాస్కులు ఇచ్చి వీళ్ళని రెచ్చగొడుతూ ఉన్నారు. అలానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి మధ్య కూడా రచ్చ పెట్టేస్తూ ఉన్నారు బిగ్ బాస్. అయితే ఈ నామినేషన్ అయ్యింది అంటే రేషన్ టాస్క్ అంటున్నారు, రేషన్ టాస్క్ అయిపోయింది అంటే చీప్ కంటెండర్ టాస్క్ అంటున్నారు. ఇలా టాస్కుల మీద టాస్కులు అంటూ వీళ్ళ మధ్య రచ్చ అయితే మామూలుగా పెట్టడం లేదు. నామినేషన్ జరిగింది అంటే వీళ్ళలో వీళ్ళ గొడవలు పడుతూ ప్రశాంతంగా మరో రోజు గడుపుతాము అనుకునే సమయంలో మళ్ళీ బిగ్ బాస్ టాస్కులు అంటూ టాస్కులు వేయటం మొదలు పెట్టేస్తూ ఉన్న కంటెస్టెంట్స్ అందరూ తమ చీప్స్ని ఎంచుకోవడం జరిగింది. తమ చీప్స్ సైడ్ వెళ్ళిపోయింది. ఇద్దరు కూడా రెండు టీములుగా విభజించారు. అయితే రెండు టీములు లాగు నీ సత్తా చూపించు అనే టాస్క్ అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అయితే ఒకరి వైపు ఒకరు, మరొకరి వైపు మరొకరు తాళ్ళు లాక్కుంటూ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అవుతూ గెలుస్తూ ఉన్నారు. మరి ఎవరు విజయంగా సాధిస్తారన్నది మనం చూడాల్సిందే.